జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో పట్టభద్రుల ఎమ్మెల్సీగా బరిలో ఉన్న ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ ఉట్కూరి నరేందర్ రెడ్డి పక్షాన VNR టీం సభ్యులతో తన సోదరుడు అల్ఫోర్స్ డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ ఊట్కూరి రవీందర్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 35 సంవత్సరాల క్రితం ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు ఏర్పాటు చేసి తక్కువ కాలంలోనే రాష్ట్రమంతటా విస్తరింపజేసి తన కృషి పట్టుదల అంకిత భావంతో కార్పొరేట్ విద్యా వ్యవస్థకు దీటుగా ఉన్నత విద్యను అందించి విజయం సాధించాడు. ఈ కార్యక్రమంలో సాహితీ విద్యా సంస్థల అధినేత ప్రభాకర్ గౌడ్, శివాని డిగ్రీ కళాశాల చైర్మన్ సతీష్ కుమార్, నరేందర్ రెడ్డి మిత్ర బృందం, 10వ తరగతి అసోసియేషన్ టెక్నాలజీ గుర్రం భువనేశ్వరి, చెన్న దేవయ్య, కంచర్ల గంగాచారి, ఎల్ఎం శ్రీనివాస్, లక్ష్మీరాజం, ఇతర VNRTM సభ్యులు పాల్గొన్నారు.
సోదరుడు సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఈరోజు మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ గ్రామం కొడిమ్యాల మా సొంత గ్రామం నుండి ఇక్కడే గ్రామం గవర్నమెంట్ కళాశాలలో విద్యను అభ్యసించి మరి ఈరోజు ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి మీ అందరికీ పరిచయమే, ఈరోజు ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత మీకు తెలుసు. గత 35 సంవత్సరాల క్రితము ఆల్ఫోర్స్ విద్యా సంస్థను అంటే ఆంధ్ర కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా, ఆంధ్ర కళాశాలలకు ధీటుగా ఆ రోజు 1997లో ఆల్ఫోర్స్ విద్యా సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఒక సంస్థను ఒక గ్రామీణ ప్రాంతం నుంచి, ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి ఒక విద్యా వ్యవస్థను ఏర్పాటు చేయాలంటే ఎంత కష్ట నష్టాలకు ఓర్చాల్సి ఉంటుందో మీ అందరికీ తెలుసు. మరి ఆ రోజులో ఆంధ్ర కార్పొరేట్ కళాశాలకు ఒడ్డు అండి చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో, దూర ప్రాంతాల్లో వెళ్ళకుండా వాళ్ళకు ఆర్థిక భారం కాకుండా ఉన్నతమైన విద్యను అందించాలన్న ఒక ఉద్దేశంతో ఆల్ఫోర్స్ విద్యా సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ఆల్ఫోర్స్ తెలంగాణ ప్రజల నుంచి, కరీంనగర్ ప్రజల నుంచి, కొడిమ్యాల ప్రజల నుంచి విశేషమైన స్పందన వచ్చి ఈరోజు కార్పొరేట్ కళాశాలకు ధీటుగా తెలంగాణలో ఆల్ఫోర్స్ విద్యా సంస్థలను నెంబర్ 1 కళాశాలగా తీర్చిదిద్దారు అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మరి ఎంతోమంది ఉన్నతమైన గ్రామీణ ప్రాంత విద్యార్థులను, పేద బడుగు వర్గాల విద్యార్థులను ఉన్నతమైన శిఖరాలను చేర్చడంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి విద్యా సంస్థ ఆల్ఫోర్స్ మహిళా డిగ్రీ కళాశాల, ఆల్ఫోర్స్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్. మరి గత 30 సంవత్సరాలలో విద్యా వ్యవస్థలో కూడా ఒక ప్రామాణికంగా తెలంగాణకే తలమానికంగా నిలిచినటువంటి ఆల్ఫోర్స్ సంస్థల అధినేత నరేందర్ రెడ్డి గారు మొట్టమొదటిగా ఈ ప్రజాసేవలకు రావడం జరుగుతుంది. మరి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ క్యాండిడేట్గా మరి కాంటెస్ట్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలిసిన విషయం. దాంట్లో భాగంగా గత 2 నెలలు, 3 నెలల నుంచి వివిధ జిల్లాలలో, వివిధ మండలాల్లో విస్తృతంగా ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగా గత నెక్స్ట్ వచ్చే మంగళవారం 7వ తారీఖు నాడు కరీంనగర్ కొడిమ్యాల మా స్వగ్రామమైనటువంటి కొడిమ్యాల పట్టణంలో భారీ పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అట్టి పట్టభద్రుల సమ్మేళనానికి మా యొక్క 938 మా బ్యాచ్ 10th class విద్యార్థులు కానివ్వండి, వివిధ రంగాల కుల సంఘాల పెద్దలు కానివ్వండి, సర్పంచ్లు కానివ్వండి, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఉప సర్పంచ్లు అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ప్రణాళికలు రూపొందించుకుంటున్నారు. మరి తను కంటెస్ట్ చేయడానికి ముందుకు వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ టైం కొడిమ్యాల గ్రామానికి రావడం కాబట్టి పెద్ద ఎత్తున స్వాగతం పలకడానికి కూడా మిత్రులందరూ కూడా, పెద్దలందరూ కూడా స్వాగత ఏర్పాట్లలో ఉంటున్నారు. మరి తనకు పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ ఆ రోజు 7 నాడు బైక్ ర్యాలీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నల్గొండ నమిలికొండ నుంచి బైక్ ర్యాలీ స్టార్ట్ అవుతుంది. దాదాపు ఒక 200 బైక్స్ తోటి నమిలికొండ, శ్రీరాములపల్లి, తిప్పాయిపల్లి, తర్వాత నల్లగొండ, చెప్యాల, పూడూరు, నాచుపల్లి, కొడిమ్యాల ఇన్ని గ్రామాలను అర్చిస్తూ మరి ఈ జస్టిస్ కొమరయ్య ఫంక్షన్ హాల్లో ఆత్మీయ సమ్మేళన సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ర్యాలీ విజయవంతం కావాలని, అలాగే తను అంబేద్కర్ విగ్రహాన్ని కానివ్వండి, వివేకానంద స్వామి, మిగతా చాకలి ఐలమ్మ వీళ్ళందరికీ పూలమాల వేసి ఇక్కడ ఈ సభకు రావడం జరుగుతుంది. ఇక్కడ పెద్ద ఎత్తున సభ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మరి ఆ సభను విజయవంతం చేయాలని పత్రికా ముఖంగా మీరందరూ తెలియజేయాలని కోరుకుంటున్నాను. మరి.